గ్రామస్తుల అనుమతి లేకుండా ఇసుక ర్యాంపును ప్రారంభిస్తే ఒప్పుకోమని బూర్గంపాడు మండలం మోతే గ్రామంలో గ్రామస్తులు నిరసన వ్యక్తం చేశారు. బూర్గంపాడు మండలం మోతే గ్రామంలో రెండోసారి ఇసుక ర్యాంపు ప్రారంభం చేస్తున్నారని, ఈసారి గ్రామస్తులకు సొసైటీ సభ్యులకు తెలియకుండా ప్రారంభిస్తే ఒప్పుకోమని ఆందోళన చేపడతామని మోతే గ్రామస్తులు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇసుక ర్యాంపు నిధులు గ్రామస్తులకు, సొసైటీ సభ్యులకు ఉపయోగపడాలని, ర్యాంప్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో నిర్వహించాలని, గ్రామస్తుల ఆధ్వర్యంలో నడవాలని, లేని పక్షంలో మినిస్టర్ పొంగులేటి శ్రీనివాసరెడ్డి, సీఎం రేవంత్ రెడ్డి దృష్టికి తీసుకెళ్తామని హెచ్చరికలు జారీ చేశారు. ఇప్పుడు వారి మాటల్లో విందాం.
ఎవరి ద్వారా నడుస్తుందో మాకు ఇంతవరకు అయితే ఎవరు ఏం నడిపిస్తున్నారో కూడా మాకు అర్థం కాలేదు. దయచేసి దీన్ని మాకు ఎటు తిరిగి మా కాంగ్రెస్ నాయకుల ద్వారా నడిపించేసి మాకు అందరికీ ఊళ్ళో ప్రజలందరికీ తెలియజేస్తే మాకు ఒక ఇదని మేము కోరుకుంటున్నాం.
జరిగింది మనకి తెలియదు కానీ ఈసారి మాత్రం ఇసుక ర్యాంప్ వల్ల సభ్యులకి, ఊరి ప్రజలకి అందుబాటులో ఉండాలా.
లేదని మాకు ప్రచారం వచ్చింది. ఎవరి ద్వారా వస్తుందో.